అలాగే మనము ఈ పచ్చళ్ళు అనేది మనము రైస్లోకి కానీ మనము టిఫిన్స్లో కానీ చేసినప్పుడు ఇలా పోపు పెట్టుకోవడం వల్ల పచ్చళ్ళకి అదనపు రుచి టేస్ట్ పెరుగుతుంది. కాబట్టి మనం ఇలా పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇప్పుడైతే మనకి పోపు పెట్టేసుకున్నాము. మెంతికూర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చూసిన వాళ్ళు అస్సలు మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే చూడండి, ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుని కిందకి దింపేసుకుని ఒక బౌల్స్లోకి తీసేసుకుందాము. లేదంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలాగా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇలా బౌల్స్లోకి తీసుకున్న తర్వాత మనకి ఎంత కావాలంత ఆ వేడి వేడి అన్నంలో వేసుకుని తినచ్చు. అలాగే 3-4 రోజులు కూడా నిల్వ ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. 10 మినిట్స్లో కానీ 15 మినిట్స్లో కానీ రెడీ చేసుకోవచ్చు.
మెంతికూర టమాటా పచ్చడికి కావలసినవి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా శుభ్రంగా కడిగిన మెంతికూర ఆకుల్ని మాత్రమే తీసుకోవాలి, కాడలు లేకుండా. ఒక కప్పు మెంతి ఆకుల్ని ఇలాగ ప్లేట్లోకి తీసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చిని, అంటే ఇక్కడ వచ్చేసి ఈ పచ్చిమిర్చి కారం లేవు కాబట్టి నేను ఒక 20 దాకా అయితే తీసుకున్నాను. అలాగే కారం ఎక్కువ ఉండేవైతే ఒక 10 అయితే సరిపోతాయండి. ఇక్కడ వచ్చేసి ఈ మిర్చి కారం లేదు కాబట్టి ఒక 20 తీసుకున్నాను. అలాగే 4 టమాటాలు, ఒక పావు కప్పు పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, నిమ్మకాయలో సగం చింతపండుని వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి, నూనె వీటెక్కిన తర్వాత శుభ్రంగా కడిగి కాడలు లేకుండా తుంచి పెట్టుకున్న ఒక కప్పు మెంతి ఆకుల్ని వేసి ఇలాగా నూనెలో వేసుకుని ఇలాగ వేపించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సన్నని మంట మీద దోరగా వేపించి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి, ఆకులు అనేది మాడిపోకుండా ఇలాగ దోరగా వేపించుకోవాలి, అడుగు పట్టకుండా. ఆకులు ఒక్కొక్క క్షణం కూడా మనము కలపకుండా అలాగ పెద్ద మంట పెట్టినామనుకోండి మాడిపోతాయి, టేస్ట్ అనేది ఇంకా చేంజ్ అయిపోతుంది. కాబట్టి మనము ఆకులు అనేది మాడకుండా మెంతి ఆకుల్ని మంచిగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మనము ఈ మెంతి ఆకులతోటి పచ్చడి చేసుకోవచ్చు. అలాగే మనము శనగపప్పు మెంతి ఆకులతోటి శనగపప్పు మెంతి కూర కూడా మనము వండుకోవచ్చు. మన వీడియోలో మెంతి కూర అలాగే శనగపప్పు వండిన వీడియో ఉంది మన
ఛానల్లోని, చూడని వారు ఎవరన్నా ఉంటే చూసేయండి. చూడండి, ఇక్కడ ఇలాగా దగ్గరికి ఎగిపోయి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే గిన్నెలోకి పల్లీలను అయితే వేసి వేపించుకుని తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనము పచ్చిమిర్చిని ఇలా 2 ముక్కల కింద ఇరిసి ఇలాగ ఇందులో వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి నూనెతో పాటు ఇలాగ పచ్చిమిర్చిని అలాగే జీలకర్రని కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇలా దోరగా వేపించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేపించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని దీంట్లోకే టమాటాలను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు బాగా మగ్గిన 4 టమాటాలను కూడా వేసుకున్నాను కదండి. ఇలాగ ముక్కల కింద, మరీ చిన్న ముక్కలు కట్ చేయవలసిన అవసరం లేదండి. టమాటాని 4 ముక్కల కింద కట్ చేసి ఇలాగ ఇందులో వేసి ఇలాగ వేపించేసుకోవాలి. అలాగే దీంట్లో ఈ టమాటాలు కాస్త మగ్గిన తర్వాత మనము చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా టమాటా ముక్కల్లో వేసేసి ఈ టమాటా ముక్కలతో పాటు చింతపండుని కూడా మనము వేడి చేసుకుందాము. దీంతో పాటు టమాటాలతో పాటు చింతపండు కూడా మనకి ఉడికిపోతుంది, ఇలాగా మగ్గిపోతుంది అనమాట. దగ్గరికంటే మగ్గిపోయేటప్పటికి మనకి ఒక పావు స్పూను పసుపును కూడా వేసుకుందాము దీంట్లోకి. అలాగే సాల్ట్ కూడా మీకు ఇష్టమైతే ఇప్పుడే వేసేసుకోవచ్చు, లేదంటే మనము మిక్సీ పట్టేటప్పుడు వేసుకుందాము. ఇప్పుడు అంతా కలిసేటట్టు బాగా కలుపుకుని ఇలా టమాటాలని ఇలాగ మెదుపుకుంటే ఇలాగా కాస్త గరిటెతోటి ఇట్లా అంటే తొందరగా మనకి మ్యాచ్ అయిపోతే ఇట్లా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఇలాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ స్టవ్ ఆపేసుకుని కిందకి దింపేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి చల్లారిపోతాయి. ఒక 5 మినిట్స్లోని చల్లారిపోయిన తర్వాత ఇవన్నీ కలిపి మనము మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఇప్పుడు చల్లారిపోయినాయి. ఇప్పుడు కాస్త ఇవన్నీ ఇలాగ వేసుకుని బరకగా పట్టుకున్న తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేసుకుని పచ్చిమిర్చిని అలాగే బరకగా పట్టుకున్న తర్వాత మనం టమాటాలను గుజ్జు కూడా వేసుకుని ఇలాగ పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఇప్పుడు పోపు దినుసులు చూసేద్దాం. 3 ఎండుమిర్చి, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకును తీసుకుని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని పావు కప్పు నూనె వేసుకుని నూనె వీటెక్కిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు దినుసులను అన్నీ వేసి ఇలాగా ఒక క్షణము ఇలాగ యాగనివ్వాలి. ఒక నిమిషము. చూడండి, పోపు దినుసులు అనేది ఒక నిమిషంలోనే ఏగిపోతాయి. నూనె వీటెక్కిన దాంట్లో వేస్తే ఇలాగా దోరగా వేపించుకున్న తర్వాత పోపు దినుసులని స్టవ్ ఆపేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పచ్చడిని, మెంతికూర పచ్చడిని ఇందులో వేసేసుకుని కలుపుకోవాలి. అలాగే మనము ఈ పచ్చళ్ళు అనేది మనము రైస్లోకి కానీ మనము టిఫిన్స్లో కానీ చేసినప్పుడు ఇలా పోపు పెట్టుకోవడం వల్ల పచ్చళ్ళకి అదనపు రుచి టేస్ట్ పెరుగుతుంది. కాబట్టి మనం ఇలా పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇప్పుడైతే మనకి పోపు పెట్టేసుకున్నాము. మెంతికూర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చూసిన వాళ్ళు అస్సలు మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే చూడండి, ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుని కిందకి దింపేసుకుని ఒక బౌల్స్లోకి తీసేసుకుందాము. లేదంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలాగా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇలా బౌల్స్లోకి తీసుకున్న తర్వాత మనకి ఎంత కావాలంత ఆ వేడి వేడి అన్నంలో వేసుకుని తినచ్చు. అలాగే 3-4 రోజులు కూడా నిల్వ ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. 10 మినిట్స్లో కానీ 15 మినిట్స్లో కానీ రెడీ చేసుకోవచ్చు.
ఎంతో టేస్టీగా ఉండే ఈ మెంతికూర టమాటా పచ్చడిని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.